హలో అండి, నేను మీ Ritvik and welcome to the Madhu's Mad Garden. So ఈరోజు మనము టమాటా, చిక్కుడుకాయ, వంకాయ, ఇంకా బీరకాయ, ఇంకా కీరా సాప్లింగ్స్ పెట్టబోతున్నాము. పదండి. ఈరోజు వీడియో అంతా నాదే. సో ఇప్పుడు మన టమాటా ప్లాంట్లో ఇట్లా ఫ్లవర్స్ రావద్దు, ఎందుకంటే ఫ్లవర్ ఈ ప్లాంట్ అంతా ఈ ఫ్లవర్ ఎనర్జీ తీసుకుంటుంది. సో కొంచెం పెద్ద అయిన తర్వాత ఫ్లవర్ రావచ్చు. ఇప్పుడు మనం ఇదంతా కట్ చేసుకుందాం.
పించేసి పించ్ చేయి. ఏం చేయనా చూపి అన్న. ఇది ఉంది కదండి, ఇది ఈ టమాటో ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు మనకు చిన్నప్పుడే ఈ పూత వచ్చేస్తుంది. అలా రావద్దు, కొంచెం పెరిగిన తర్వాత అప్పుడు వస్తే బలం వస్తుంది. అదే బాబు ఎక్స్ప్లెయిన్ చేస్తుండు మీకు. ఇది ఇలా మనము పిన్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ
ఇంకా ఇక్కడ
పించేసి. Very good.
ఇంకా
ఇంకా ఇవన్నీ వస్తున్నాయి చూడండి. మనము పిల్లలకు ఇప్పటి నుంచే అన్నీ నేర్పియాలండి. నేర్పిస్తే వాళ్ళు మంచి అంటే ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత మనం నేర్పిద్దామన్నా వాళ్ళు నేర్చుకోరు. అందుకనే చిన్నప్పటి నుంచే వాళ్ళకు కొంచెం నేర్పిస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒకవేళ వాళ్ళకు కూడా ఇలాగే చేయాలి అని అనిపిస్తే వాళ్ళకు ఇబ్బందిగా ఉండదన్నమాట. ఒకళ్ళ ద్వారా నేర్చుకోవడం కాదు. మా బాబుకైతే, మా చిట్టి రైతుకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి తను నేర్చుకోవాలి అనే ట్రై చేస్తూ ఉంటాడు. ఈరోజు వీడియో అంతా బాబుదేనండి. సాప్లింగ్స్ అన్నీ, ఇవి కీరా సాప్లింగ్స్, మళ్ళీ చిక్కుడుకాయ, చెట్టు చిక్కుడుకాయ, బీరకాయ, సోరకాయ, టమాటా, వంకాయ, మిర్చి ఇవన్నీ బాబు పెట్టబోతున్నాడు. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది చూడండి. ఇలా మనం ఇవన్నీ పించ్ చేసినాయి ఇవి. ఇది ఎందుకంటే కొంచెం హైట్ రాగానే కింద ప్రూనింగ్ చేసుకోవాలి మనము. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది టమాటా సాప్లింగ్స్. ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా పూత, చిన్ని చిన్న చిట్టి చిట్టిగా. ఈ చిట్టి పూత అంతా ఈ చిట్టి రైతు ప్రూవ్ చేసిండండి. ఇప్పుడు మనము పెట్టేసుకుందాం.
రిత్విక్, ఏం పెడుతున్నావు ఫస్ట్?
టమాటో.
ప్రతిసారి నేను బాబుతోటే పెట్టిస్తానండి, ఎందుకంటే తనకిష్టం కాబట్టి.
సెకండ్.
ఫస్ట్ ఇలా పెట్టాలి, ఇలా ఒత్తాలి, మట్టి గట్టిగా ప్రెస్ చేయాలి అని మేము చెప్తుండే. కానీ ఈసారి అసలు ఏం చెప్పట్లేము, తనే పెట్టేస్తూ ఉండు. ఒక్క పాట్లో 3 3 పెడుతున్నాము. ఈరోజు గ్రీన్ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు?
Green is nature.
అంటే థీమ్కి వెళ్తావా నువ్వు ఏదైనా? Okay, good. ఇక్కడ ఆల్రెడీ పెట్టేసింది, ఇదిగో.
ఫోర్త్.
చెప్పు, చెప్పుకుంటూ పెట్టు.
ఇలా పెట్టి ఇలా వస్తాను. అండ్ ఇక్కడ.
2 2 ఎందుకు పెడుతున్నావు నువ్వు?
ఎందుకంటే పాసిబిలిటీ అంటే లైక్ ఇప్పుడు ఒక చనిపోవచ్చు ఆర్ ఇంకొకటి బతకొచ్చు. సో బ్యాకప్ లాగా.
ఓకే. ఒకవేళ రెండు పాసిబిలిటీ ఉన్నా కానీ అది పాట్ పెద్దది కాబట్టి నో ప్రాబ్లం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు 2 2 దాదాపు మన దగ్గర ఉన్నాయి అన్నీ బతుకుతాయి. ఇన్ కేస్ సమ్మర్ కాబట్టి. నువ్వు నాకు చెప్పలేవు, ఈ గ్రీన్ నెట్ వేయించిన తర్వాత ఎలా ఉంది మన గార్డెన్?
చాలా బాగుంది.
అసలు ఇక్కడికి వెళ్ళి వెళ్ళబుద్ధి అయితలే కదా.
కూల్గా ఉంది.
మా చిన్నోడైతే ట్యూషన్ ఇక్కడనే పెట్టి అని అంటున్నాడండి. ఇంకో ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ చైర్ టేబుల్ వేయించేసి నేను ఇక్కడనే చదువుకుంటా నేచర్ మధ్యలో అని చెప్తున్నారు. ఈరోజు డే అంతా కష్టపడి మొత్తం ఇదిగోండి బ్లీచింగ్ పౌడర్ వేసి టెర్రస్ అంతా కడిగాము. ఇంకో ఎంత బాగుంది చూడండి నీట్గా. ఇదిగోండి, మొన్ననే క్లీన్ చేసాం కదా, మళ్ళీ ఇంత వెళ్ళింది చూడండి.
ఇక్కడనైతే ఎంత మంచిగా అనిపించింది. ఇక్కడ ఉంది కదా టేబుల్, ఈ టేబుల్ దగ్గర చేరేసి ఇక్కడనే ట్యూషన్ చెప్పించుకుంటాడంట. ఓకే అని చెప్పాను నేను, ఎందుకంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది వీళ్ళకు నేచర్ మధ్యలో చదువుతూ ఉంటే. ఇదిగోండి ఎంత బాగా అసలు ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే చూడండి, 3:20 అవుతుంది. అయినా అస్సలు ఎండలేదు చూడండి, కూల్గా ఉంది మంచిగా పైన. అదే ఇంకో ఇక్కడ చూడండి, ఈ చెట్లకు ఎంత ఎండ కొడుతుందో. ఇక్కడ చూడండి, ఇదే కదా మనకు కావాల్సింది, చెట్లకు ప్రొటెక్షన్ కావాలి. ఇంకొకటి టమాటో రాగా కూడా తింటారు తెలుసా, చెట్టు మీదకి వెళ్ళి తీసుకొని తింటారు. అంటే మనం పెస్ట్ ఏం వేస్తలేం కదా, తినొచ్చు. నువ్వు ట్రై చేస్తావా? నిన్ననే తెంపేసామండి. మళ్ళా ఇప్పుడు నెక్స్ట్ అయితే బాబుతోటి అట్లా కొన్ని రాయి తినిపించవచ్చు. దొండకాయ తినొచ్చు, బాగుంటుంది దొండకాయ కూడా. నేను ఎన్నోసార్లు మీ ముంగట తిన్నాను కదా అది. ఇదిగోండి ఇక్కడ ఎల్లో కలర్ రోజ్ ఎంత బాగా వచ్చింది అక్కడ. ఇవి అక్కడ పెట్టారా? ఈ వంకాయ చెట్లు అన్నీ అలాగే పెట్టేశాను. ఈడ కాస్మస్ ఫస్ట్ ఏమో ఇక్కడ టమాటా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు టమాటా పెట్టుకోవట్లేము, కాస్మస్ పెడుతున్నాము. ఎందుకంటే ఇటుపక్క కూడా కంప్లీట్ రెండు రెండు పెడతారు. ఇక్కడ కూడా కంప్లీట్ మనము ఎలా అనంటే పాలినేషన్ మంచిగా కావాలి అన్నట్టు. ఇది డబుల్ షేడ్ కాస్మస్ ఇక్కడ పెడతాం. అయిపోయిందా టమాటా? అక్కడ చిక్కుడుకాయ పెట్టు, హోల్స్ చేసుకో ఫస్ట్.
ఎన్ని?
2 2.
ఎన్ని హోల్స్?
ఇటు ఒకటి అటు ఒకటి. ఇప్పుడు ఏం సాప్లింగ్స్ తీసుకుంటున్నారు?
చిక్కుడుకాయ.
ఓకే, ఇవి చెట్టు చిక్కుడుకాయ అండి. ఇంకో ఇలాంటివి ఇక్కడ బాగానే వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఏమీ డిస్టర్బ్ చేయలేను. ఇక్కడ 3 పాట్స్ ఇలా ఇక్కడ కూడా పాలినేషన్ కావాలని మధ్యలో మధ్యలో మిరపకాయ చెట్ల దగ్గర కూడా మధ్యలో మధ్యలో కాస్మస్ వేసుకుంటున్నాము.
ఈరోజు ఏం కర్రీ? ఈరోజు ఏం కర్రీ తిన్నావు రిత్విక్?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ తిని చిక్కుడుకాయ చెట్టు పెడుతున్నావా? చూడండి ఎంత మంచి గాలి వస్తుందో ఇక్కడ. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇక్కడ పైన మనం బర్డ్స్ కోసం అని పెట్టినాం కదండి, అదిగో అవన్నీ తినేసినాయి మొత్తం కంప్లీట్. అదిగో ఇప్పుడు బర్డ్స్ వచ్చినా కానీ ఇక్కడ వాటర్ది కూడా పెట్టేస్తాము. అవి అంటే ఎండాకాలం మీరు కూడా కంపల్సరీ వాటర్ పెట్టండి బర్డ్స్కి. ఏం సాప్లింగ్స్?
సొరకాయ.
అవన్నీ పెట్టేసుకో హోల్స్లో. ఇవేంది?
మిర్చి.
అక్కడ మధ్యలో కాస్మస్ పెట్టేసి ఇంకా మిర్చి అటు పెట్టేసుకుందాం. ఇక్కడ కొంచెము ఎక్కువ కాస్మస్ పెట్టుకుందాం, ఎందుకంటే ఇవి అన్నీ ఉన్నాయి కదా, చిక్కుడుకాయ అవన్నీ. రిత్విక్ ఏం పెడుతున్నావు?
బీరకాయ.
ఈ బీరకాయ తీయలేనండి, ఎందుకంటే పైన ఉంది ఒకటి చిన్నది పిందె, అందుకనేసి ఇది అలాగే పెట్టేసి ఇంకొకటి పక్కన పెట్టినాను. ఇది పెద్ద అయిన తర్వాత అది తీసేద్దాం, కట్ చేస్తే అయిపోద్ది అట్లనే. ఎందుకంటే ఇక్కడ ఇంకా పూత ఉంది, అందుకనే ఇక్కడ ఇంకా తక్కినవి పెట్టుకుందాం. అక్కడ పెట్టేసాయి టమాటాలు.
ఎక్కడ?
2 2 2 2 holes.
ఎక్కడెక్కడ?
సేమ్ ఆ చిక్కుడుకాయకి చేసినట్టు.
ఎన్ని హోల్స్?
2 హోల్స్, అటు సైడ్ ఇటు సైడ్. హోల్ చేయమంటే చూడండి మట్టితోటి ఎంత డీప్గా హోల్ చేసిండు. ఆడుతున్నావా? ఆట తర్వాత, ఫస్ట్ పని కానీ. నాన్న పెట్టేసి.
కొంచెం పెద్ద.
చెయ్యడం ఎందుకు, మళ్ళీ పెట్టడం ఎందుకు నాన్న?
ఫన్.
నీ ఇష్టం, ఆడుకో, ఎంత ఆడుకుంటావో ఆడుకో. రిత్విక్ ఏం పెడుతున్నావు?
వంకాయ.
ఏం కాయ?
వంకాయ.
ఏం వంకాయ? ఏ కలర్ వంకాయ? సరే నువ్వు వీడియో తీస్తావు కదా, ఈరోజు నేను నీకు వీడియో తీస్తున్నా కదా, నీకు ఒకటి ఎగ్జామ్. వంకాయలల్లా ఇది చూడు, వంకాయలల్లా కలర్స్ ఇప్పుడు ఏ ఏ కలర్స్ నేను తెంపినాను, హార్వెస్ట్ చేసినాను?
Purple and white.
White ఎక్కడ నాన్న? వైట్
వైట్ అప్పుడు చేసిన.
అవునవును, వైట్ వంకాయ. వైట్ వంకాయ. అయితే ఇవి వైట్ వంకాయ అండి. ఈసారి నేను ఏనా అది ఏం కాదు, అది ఏమంటారు పూత కాదు నాన్న. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది ఉంటుంది. అదెందుకు తీస్తున్నావు అట్లా? పెట్టేసి.
ఒకటేనా?
ఒక్కొక్కటి పెట్టేసి. అయితే ఇది ఈ వంకాయకి ప్రూనింగ్ ఉండదు, ఉత్త టమాటాకే ఉంటుంది.
ఓ.
అయితే ఈ చెట్లల్లో కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రూనింగ్ ఉంటుంది. కొన్ని టిప్స్ పైన పైన ఉంటాయి ప్రూనింగ్, కొన్నేమో ఇప్పుడు టమాటోకేమో కింద ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం టమాటాకు పైన వేసినాము అని చెప్పి మళ్ళీ అవి పైన చెయ్యొద్దు. ఉత్త కింద ఏవైతే పెద్ద అయిన తర్వాత కింద లీవ్స్ ఎక్స్ట్రా లీవ్స్ ఉంటాయి కదా, అవే తెంపాలి. అప్పుడు ఎంత ప్రూనింగ్ చెయ్యు అనేసి అంటే నువ్వు తీసి అదేమంటారు పూతంతా తీసేవు. ఉత్త చిన్న ప్లాంట్ ఉన్నప్పుడే పూత తీయాలి, ఓకేనా? పైనంతా వంకాయలు పెట్టుకుంటున్నాను అండి, కింద మొత్తం టమాటాలు పెట్టుకుంటున్నాను. ఇదిగో ఓ, నన్ను తీస్తున్నా. ఇదిగోండి మల్బెర్రీ చూడండి. ఇదిగోండి ఎన్ని 1 2 3 వచ్చినాయి. ఇవి తెంపుకుందాం. నువ్వు తింటావా నాన్న? తింటావా? 1 2 ఇంకా ఇక్కడ చూపి. మల్బెర్రీస్ తెంపుతావు అంటే మల్బెర్రీస్ని చూపించక నన్ను చూపిస్తావు నాన్న.
దీనికి చూడు. 1
ఈ కలర్ వచ్చినప్పుడు తినాలి. ఈ కలర్, ఈ కలర్ వచ్చినప్పుడు తింటే పుల్ల ఉండదు.
బ్లాకా? ఓ
రెడ్ కలర్లో వచ్చినప్పుడు తింటే, ఇంకా ఇక్కడ ఉంది తింటే చాలా బాగున్నాయి. ఇలా గార్డెన్లో కూర్చొని ఆహా సూపర్. ఇక్కడ దొండకాయలు చూడండి, చిన్న చిన్న పిందెలు. నీకు తెలుసా దొండకాయలు కూడా తింటారు తెలుసా? తినాలా నేను? ఇప్పటిదాకా ఏం తిన్నా నేను?
మల్బెర్రీ,
దొండకాయలు,
బ్లూబెర్రీ.
మల్బెర్రీ. ఏడ కిందికెళ్ళి కూడా వస్తున్నాయి కదా, చెట్టు నిండా ఉన్నాయి.
ఇక్కడ నేను మాట్లాడుతూ ఉంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా. అది చూసిండ్రా లాంతర్స్ హైబిస్కస్ ఎన్ని బడ్స్, ఎన్ని ఘనము ఫ్లవర్స్ ఇట్లా తిరగ కాసినాయి. అది చూడండి అసలు. ఇంకా ఇటేమో అన్ని బంతులు ఎంత కలర్ఫుల్గా క్యూట్గా ఉన్నాయి. ఈ సీజన్లో అసలు బంతులు ఎక్కడ లేవు మన దగ్గర తప్ప. ఎన్ని బంతులు ఇంకో అక్కడ ఇదిగోండి, మళ్ళీ తర్వాత ఇదిగోండి ఇక్కడ నీ బంతులు. మన కంప్లీట్ అన్ని సీజన్స్ కంప్లీట్ బంతులు మన దగ్గర. ఇవి లేవు ఈ మంత్ లేదు అన్నట్టు కాదు, కంటిన్యూస్గా మొత్తము. మళ్ళా ఇదిగో ఇక్కడ ఇదిగోండి హైబిస్కస్. ఇక్కడ చూడండి అంగపార్ ఎన్ని ఘనం ఉన్నాయి చూడండి. ముందంటే భయం ఉంటుండే నాకు, ఇప్పుడు ఇదిగోండి ఇలా నెట్ వచ్చేసింది కాబట్టి మన చెట్లన్నిటికీ ఏం కావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Madhu's Mad Garden.
Thank you. ఓ మళ్ళీ చెప్పు.
Like and subscribe to Madhu's Mad Garden. నేను మీ Ritvik. And also don't forget to comment and share.
Bye చిట్టి రైతు.
Bye.